టెంపర్ సినిమాలో ఏ విధంగా అయితే ఎన్టీఆర్ ఉరికంబం ఎక్కిన తర్వాత పోసాని కృష్ణమురళి జడ్జి గారండి అంటూ అరిచి ఆ ఉరిశిక్షని ఆపుతాడో, అదేవిధంగా ఇరాన్లో కూడా ఒక సంఘటన జరిగింది. ఒక హత్య కేసులో ఉరిశిక్ష అమలైనటువంటి యువకుడికి ఉరికంబం ఎక్కిన 28 సెకండ్లకైతే ఉరిశిక్షని ఆపమంటూ కుటుంబ సభ్యులైతే క్షమాభిక్ష అంటూ అరుస్తూ కోర్టులోకి రావడం, అక్కడ ఉరిశిక్ష దగ్గరికి రావడం, ఆ పోలీసులకి చెప్పడం, వాళ్ళు వెంటనే దాన్ని ఆపడం. అలాగే ఎందుకు ఆపారంటే హత్య చేసినటువంటి యువకుడికి అలాగే ఆ బాధిత కుటుంబాలకి ఏదో ఒప్పందం కుదిరిందని అప్పుడు ఆపారు. తరువాత వాళ్ళిద్దరికీ కూడా డబ్బు విషయంలో ఒప్పందం కుదరకపోవడంతో, అధిక మొత్తం బాధిత కుటుంబం అడగడంతో వీళ్ళు ఇవ్వలేకపోవడంతో మళ్ళీ అతనికి 2 నెలల తరువాత ఉరిశిక్ష అయితే అమలైంది. ఇప్పుడు ఇరాన్లో ఇదే పెద్ద సంచలనం. ఇదంటే ఈ ఉరిశిక్ష గురించి కాదు, చాలామంది సామాజిక మాధ్యమ కార్యకర్తలు అలాగే ప్రపంచంలో ఉన్నటువంటి హ్యూమన్ రైట్స్ కూడా దీనిపై ఆందోళన చెందుతుంది. ఎందుకంటే చైనా తర్వాత ఉరిశిక్షలు ఎక్కువ వేసే దేశం ఇరాన్. దాదాపు అక్టోబర్ నెలలోనే దాదాపు 160 మందికి అక్కడ ఉరిశిక్ష అమలు జరిగింది. అంటే ఏ విధంగా వేస్తున్నారో అర్థం చేసుకోండి. అయితే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎందుకు సామాజిక కార్యకర్తలు ఆందోళన చెందుతున్నారంటే ఇరాన్లో చిన్న చిన్న తప్పులకు కూడా ఉరిశిక్ష వేస్తున్నారు. ఇది చాలా తీవ్రంగా పరిగణిస్తుంది ప్రపంచ హ్యూమన్ రైట్స్ అయితే.